Hi, welcome to Real Estate Channel.
విశ్వనగరానికి కాంగ్రెస్ గ్రహణం పట్టింది. పెట్టుబడులకు స్వర్గధామంగా పేరుగాంచిన హైదరాబాదు పేరు వింటేనే ఇప్పుడు ఇన్వెస్టర్లు భయపడుతున్నారు. కాంగ్రెస్ గద్దెనెక్కిన తరువాత ఏడు నెలల్లోనే real estate రంగం కుదేలైపోయింది. ఒకప్పుడు నగరంలో పెట్టుబడులు పెట్టేందుకు క్యూ కట్టిన ఇన్వెస్టర్లు ఇప్పుడు ఇతర నగరాల వైపు చూస్తున్నారు. బీఆర్ఎస్ సర్కార్ ఏలుబడిలో is of doing లో నంబర్ వన్ గా నిలిచిన హైదరాబాదులో ఇప్పుడు అవినీతి రాజ్యమేలుతోంది. ప్రభుత్వ పెద్దలకు, ఉద్యోగులకు దక్షిణ సమర్పించుకుంటేనే అనుమతులొస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొనకపోతే భారీ మూల్యం తప్పదని real estate market నిపుణులు హెచ్చరిస్తున్నారు.
కాంగ్రెస్ అస్తవ్యస్త పాలనలో మసకబారుతున్న భాగ్యనగర ప్రగతి. రియల్టర్ల పాలిట శరాఘాతంగా మారిన C M New York theory. B R S పాలనలో గుడ్ మార్నింగ్ హైదరాబాద్. కాంగ్రెస్ వచ్చాక గుడ్ బై. ఠారెత్తిపోతున్న రియల్టర్లు, గుడ్ బై చెప్పేస్తున్న డెవలపర్లు. తెలంగాణ నుంచి ఏపీకి మొదలైన పెట్టుబడుల వలస. ఏడు నెలల్లోనే తారుమారైన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్. మీరు వింటున్నది నిజమే. గతమెంతో ఘనం, నేడేది వైభవం అన్నట్టు తయారైంది తెలంగాణ రాజధాని హైదరాబాద్ పరిస్థితి. ఏడు నెలల్లోనే సీనంతా రివర్స్ అయిపోయింది. ఒకప్పుడు పెట్టుబడుల వెల్లువెత్తిన హైదరాబాద్ నగరం నుంచి ఇప్పుడు మా కొద్దీ కిరికిరి అంటూ తట్టాబుట్టా సర్దుకుంటున్నారు ఇన్వెస్టర్లు. ముంబై, బెంగళూరు, చెన్నై లాంటి మహానగరాలకు వలస వెళ్లిపోతున్నారు. మహేశ్వరాన్ని న్యూయార్క్గా మారుస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన హైదరాబాద్ ప్రగతికి శరాఘాతంగా మారింది. ఇప్పటికే ఏడు నెలలు వీకైపోయిన హైదరాబాద్ మార్కెట్ సమీప భవిష్యత్తులో పికప్ అవుతుందన్న ఆశలు సన్నగిల్లాయి. ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క కొత్త ప్రాజెక్టు కూడా ప్రారంభం కాలేదు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత కంపెనీలకు అనుమతుల ప్రక్రియ జటిలంగా మారిందని వ్యాపారులు ఆవేదన చెందుతున్నారు. కోట్ల రూపాయల చేతి చమురు వదిలితే గాని పర్మిషన్లు దొరకడం లేదంటున్నారు. మున్సిపల్ శాఖను తన వద్దే అట్టిపెట్టుకున్న సీఎం గారు నగర అభివృద్ధిని గాలికొదిలేశారు. మరి అటువంటప్పుడు పోర్ట్ఫోలియో బాధ్యతలను వేరే వాళ్లకు అప్పగించాలని ఇన్వెస్టర్లు డిమాండ్ చేస్తున్నారు. గతంలో హైదరాబాద్లో నిర్మాణ రంగం దేదీప్యమానంగా వెలిగిపోయింది. బీఆర్ఎస్ పాలనలో ఎవరి అంచనాలకు అందని వేగంతో దూసుకుపోయింది. కానీ ఇప్పుడు రియల్ ఎస్టేట్తో పాటు నిర్మాణ రంగంపై చీకటి పొరలు కమ్ముకుంటున్నాయి. బిజినెస్ లేక రియల్ సెక్టార్ కుదేలైపోతోంది. నిన్న మొన్నటి వరకు నగరానికి రావాలని తహతహలాడిన బడా నిర్మాణ సంస్థలు ఇవాళ హైదరాబాద్ పేరెత్తితేనే భయపడుతున్నాయి. చెన్నై, బెంగళూరు, ముంబై వంటి ఇతర మెట్రో నగరాల వైపు చూస్తున్నాయి. హైదరాబాదుపై ఇంతటి విముఖతకు కారణం కాంగ్రెస్ పరిపాలనేనని విమర్శలు వినిపిస్తున్నాయి.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అవలంబిస్తున్న విధానాలు నగర ప్రగతికి ప్రతిబంధకాలుగా మారాయి. రెండు వేల ఇరవై మూడు వరకు దేశవ్యాప్తంగా ఇన్వెస్ట్మెంట్ హబ్గా పేరుగాంచిన హైదరాబాద్లో కాంగ్రెస్ వచ్చాక అభివృద్ధి కుంటుపడింది. రేవంత్ రెడ్డి పాలనలో హైదరాబాద్ రియల్ రంగం ఢమాలన్నది. అనుమతుల్లో జాప్యం, పెచ్చుమీరిన అవినీతి కారణంగా బిజినెస్ చతికిలబడిందని నిపుణులు చెబుతున్నారు. కోకాపేట్ను కాదని మహేశ్వరాన్ని న్యూయార్క్గా మారుస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సీఎం ప్రకటనపై రియల్ రంగంలో బిల్డర్లు, నిపుణులు విస్మయానికి గురవుతున్నారు. గతంలో బీఆర్ఎస్ సర్కారు హయాంలో హైదరాబాద్ ముఖచిత్రం మారిన మాట అక్షర సత్యం. కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చిన సులభతర వాణిజ్య విధానాలు ప్రపంచం దృష్టిని ఆకర్షించాయి. Is of doing లో దేశంలోనే హైదరాబాద్ అగ్రగామిగా నిలిచింది. పెద్ద పెద్ద సంస్థలు నగరానికి క్యూ కట్టడంతో నగరంలో స్కై స్క్రాపర్ల కన్స్ట్రక్షన్ ఊపందుకున్నది. హైరైజ్ బిల్డింగ్ల నిర్మాణం బాగా పెరిగింది. ఆకాశ హర్మ్యాలు, విశాలమైన రహదారులతో సింగపూర్ లెవెల్లో హైదరాబాద్ మారింది. శివారు ప్రాంతాల్లో మల్టీలెవెల్ భవనాలు పెద్ద సంఖ్యలో అందుబాటులోకి వచ్చాయి. ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ వందల సంఖ్యలో బహుళ అంతస్తుల భవనాల నిర్మాణం జరిగింది. కానీ అదంతా గతం. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆకాశ హర్మ్యాల నిర్మాణం గణనీయంగా తగ్గింది. పర్మిషన్ల కోసం సుదీర్ఘ నిరీక్షణ, ప్రభుత్వ పెద్దలకు సమర్పించాల్సిన దక్షిణలే ఇందుకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. భారీ మొత్తంలో పెద్దలకు రొక్కం అప్పజెప్పిన తర్వాతే జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏల అనుమతులకు దరఖాస్తు చేసుకోవాలట. ఇంత చేసినా ఏదో ఒక వంక చూపి అధికారులు, సిబ్బంది సైతం ఫైళ్లను కదలకుండా వేధిస్తున్నారని రియల్టర్లు విసుక్కుంటున్నారు. కొత్త కొర్రీలు పెడుతూ అనుమతులు నిరాకరిస్తున్నారట. వారి చేతులు కూడా తడిపితే గాని అనుమతులు వస్తున్నాయని రియల్ వ్యాపారులు భయపడుతున్నారు. అందుకే హైదరాబాద్కు దండం బాబోయ్ అంటూ ఇతర నగరాలకు పరుగులు పెడుతున్నారని తెలుస్తోంది. ఓవైపు ఇంత తతంగం జరుగుతుంటే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం రియల్ బిజినెస్ వెలిగిపోతుందని చెబుతున్నారు. గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ నిర్మాణాల అనుమతులకు సంబంధించి స్పష్టమైన ప్రకటనలు చేసేవారు. అనుమతుల జారీలో జాప్యం జరిగితే జరిమానా విధించేలా ఒక నిర్దిష్టమైన విధానాన్ని అవలంబించేవారు. సభలు, సమావేశాల్లో ఆయన చేసే బహిరంగ ప్రకటనల ప్రభావంగా బిల్డర్లకు పర్మిషన్స్ ఈజీగా లభించేవి. ప్రస్తుత పరిస్థితి ఇందుకు పూర్తి భిన్నంగా మారింది. ఇదిలాగే కొనసాగితే తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి దేశ విదేశాల సంస్థలు వెనుకంజ వేసే ప్రమాదం. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్ కు ప్రత్యేకంగా మంత్రి లేకపోవడం కూడా నగర ప్రగతికి ప్రతిబంధకంగా మారిందని విమర్శలు వస్తున్నాయి. ఈ పోర్ట్ఫోలియో సీఎం దగ్గరే ఉండడం సమస్యకు అసలు కారణం అనే వాదనలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ ప్రాధాన్య అంశాలు పక్కనబెట్టి నిర్మాణ రంగంపై దృష్టి సారించే సమయం ముఖ్యమంత్రికి చిక్కడం లేదనేది వాళ్ళ ఆవేదన. అందుకే ఆ శాఖను ఒక మంత్రికి ప్రత్యేకంగా అప్పజెప్పాలని రియల్టర్లు, నిపుణులు సూచిస్తున్నారు.